తెలంగాణ horticulture డిపార్ట్మెంట్ నుంచి నల్గొండ నుంచి వచ్చిన నలభై మూడు మంది బత్తాయి రైతులు చివరికి సహ్యాద్రి ఫార్మ్స్కు సంబంధించిన ఒక ప్రాసెసింగ్ యూనిట్లో, ముఖ్యంగా సిట్రస్కి సంబంధించిన ప్రాసెస్ యూనిట్లో ఇప్పుడు ఇది నాందేడ్ సమీపంలో ఉన్నారు. ఒక రెండు రోజులు నాసిక్లో ఉన్నటువంటి ప్లాంట్, అదేవిధంగా కొందరు రైతుల ఫార్మ్స్ని విజిట్ చేసిన తర్వాత వాళ్ళ మార్కెటింగ్ స్కిల్స్, వాళ్ళ మార్కెటింగ్ని ఎట్లా ట్యాప్ చేస్తున్నారు, వాళ్ళ మార్కెటింగ్ నెట్వర్క్ ఎలా ఉందన్న విషయాలు తెలుసుకున్న తర్వాత ప్రధానంగా వచ్చిందే ఇక్కడ బత్తాయి రైతులు తమ బత్తాయి పంటను మార్కెట్లో ఎలా అమ్ముకోవాలి, అది కూడా లాభాలకు ఎలా అమ్ముకోవాలన్న విషయాన్ని తెలుసుకుంటేందుకే, ప్రధానంగా మార్కెటింగ్ గురించి తెలుసుకుంటేందుకే. కాబట్టి ఆ సహ్యాద్రి ఫార్మ్స్ వాళ్ళ నేతృత్వంలోనే నాందేడ్ సమీపంలో ఒక ప్రాసెసింగ్ ప్లాంట్ ఉంది. ఇక్కడ నిమ్మ, అదేవిధంగా ద బత్తాయి, ఆరెంజ్ అంటే నారింజ, ఈ మూడు పండ్లకు సంబంధించిన పల్ప్ కాన్సన్ట్రేషన్ తయారు చేస్తున్నారు. అది వివిధ కంపెనీలకు వాళ్ళు వాళ్ళ అవసరాలను పెట్టి వాళ్ళు సప్లై చేస్తున్నారు. సో మన రైతులు, మన జిల్లాకు సంబంధించిన రైతులు, ఎందుకంటే తెలంగాణలో అత్యధికంగా బత్తాయి సాగు అవుతుంది నల్లగొండ జిల్లాలో, ఎక్కువ బత్తాయి దిగుబడి వస్తుంది నల్లగొండ జిల్లాలో. ఇక్కడ ప్లాంట్లో ఉన్న వాళ్ళు ఇచ్చిన సమాచారం మేరకు వాళ్ళు చెప్తుంది ఏంటంటే, విధంగా nalgonda bathai కూడా ఇక్కడికి వస్తుంది, ఇక్కడ సరుకు చాలా బాగుంది, అంటే ఇక్కడ గుడ్ క్వాలిటీ తోటి ఆ ప్రొడక్ట్ ఉందని చెప్తున్నారు. కానీ మన రైతులు ఎవరు ఈ ప్లాంట్కు నేరుగా ఇంతవరకు అమ్మలేదు. సో అంటే దళారులు రైతుల దగ్గర నుంచి సేకరిస్తున్న బత్తాయిని ఒక విధంగా ఇక్కడే అమ్ముకొని వాళ్ళ లాభాలు పొందుతున్నట్టు తెలుస్తుంది. కానీ వీళ్ళు అంటే ప్రస్తుతము మన రైతులు నేరుగా ఈ ప్లాంట్కు సప్లై చేయాలనుకుంటే బత్తాయిని ఖచ్చితంగా ఒక ఎఫ్పిఓగా ఫామ్ అయితే, ఎఫ్పిఓ నుంచి అదేవిధంగా ఇలా కంపెనీ నుంచి కనుక అగ్రిమెంట్ చేసుకోగలిగితే, ఒక ఎంఓఏకు పోగలిగితే మన రైతులకు లాభం జరిగే అవకాశాలు ఉన్నాయి. ఈ టూర్కు, ఎక్స్పోజర్ టూర్కు రైతులందరినీ తీసుకొచ్చిన ఆఫీసర్లు ముగ్గురు ఉన్నారు ఇక్కడ మనతోటి. సీనియర్ హెచ్ఓ అనంతరెడ్డి గారు, అదేవిధంగా Munugode H O horticulture officer Vidyasagar గారు, సో రవి రవినాయక్ దేవరకొండ హెచ్ఓ గారు ఉన్నారు. అంటే మొత్తంగా నలుగురు ఆఫీసర్లు ఈ టీంని, ఫార్మర్స్ టీంని లీడ్ చేశారు. రాజాగౌడ్ గారు మనకు తెలుసు, కొండమల్లేపల్లి horticulture రీసెర్చ్ సెంటర్లో ప్రొఫెసర్, సైంటిస్ట్ ఆల్సో. మన ప్లాంట్ డీటెయిల్స్, ఈ ప్లాంట్కి సంబంధించిన డీటెయిల్స్ అందించిన వాళ్ళు మనకు ఇద్దరు ఉన్నారు. జ్ఞానేశ్వర్ వాగ్మారే, అదేవిధంగా విలాస్ గారు విలాస్ గారు ప్లాంట్ మేనేజర్. సో ఇప్పుడు కనీసం అంటే ఈ ప్లాంట్ మొత్తంగా మనకు రెండు రోజులు నాసిక్ టూరు, అదేవిధంగా చివరి రోజు అయినటువంటి ఈరోజు నాందేడ్ ప్లాంట్లో ఒకసారి తిరిగి చూసిన తర్వాత ఉద్యానవన శాఖాధికారులు ఏమనుకుంటున్నారు, రాజాగౌడ్ గారు లాంటి సైంటిస్ట్ ఏమనుకుంటున్నారు, అదేవిధంగా కొందరు రైతులు ఏమనుకుంటున్నారు, ఒక్కొక్కరి నుంచి కొన్ని మనం కొంత ఫీడ్బ్యాక్ తీసుకుందాం. ముందు ఉపేందర్ రెడ్డి గారు, మీరే చెప్పండి.
మన దగ్గర నుంచి బత్తాయి ఇక్కడికి నాందేడ్కి వస్తుందన్న విషయం మనం ఇక్కడికి వచ్చిన తర్వాతనే తెలిసింది.
మనకి ఇంతవరకు రైతులకు ఎవరికి కూడా తెలియదు. కాకపోతే మద్దతు ధరలో లేకపోతే మీడియేటర్లు ఎవరో తీసుకొచ్చి ఇక్కడ అమ్ముతున్నట్టుగా తెలిసింది. మన రైతులకు మాత్రం ఇంతవరకు తెలియదు. దీనివల్ల రైతులకు ప్రయోజనం జరుగుతుందని మేము అనుకుంటున్నాం. మా కాకపోతే ఇక్కడ ఇక్కడికి వచ్చిన రైతులందరూ కూడా వీళ్ళు ఎవరు తీసుకుంటున్నారంటే ఎవరైతే వాళ్ళ తగ్గట్టుగా పెస్టిసైడ్స్ రెసిడ్యువల్స్ లేకుండా వాళ్ళ పర్యవేక్షణలో వ్యవసాయం చేస్తున్నటువంటి రైతుల దగ్గర నుంచి వీళ్ళు తీసుకుంటున్నట్టుగా మనకు తెలిసింది. మేము రైతు సంఘం ఉపాధ్యక్షునిగా నేను ఇంతవరకు దీని విషయం తెలుసు.
మొత్తం టీంని మూడు రోజుల నుంచి కోఆర్డినేట్ చేసిన మునుగోడు హెచ్ఓ విద్యాసాగర్ గారు.
అందరికీ నమస్కారం. ముందుగా మూడు రోజుల నుంచి ఈ కార్యక్రమం జరుగుతుంది. నల్గొండ జిల్లా నుంచి వచ్చినటువంటి రైతులందరూ చాలా హ్యాపీగా ఫీల్ అవ్వాల్సినటువంటి సందర్భం ఇది. ఎందుకంటే ప్రధానంగా మన జిల్లాలో ఉన్నటువంటి ప్రధానమైన సమస్య బత్తాయి నిమ్మకు సంబంధించినటువంటి ప్రాసెసింగ్ లేదనడం, అదేవిధంగా time to time rate quality లేకపోవడం, ఆ ధర రాకుండా ఉన్నటువంటి వల్ల రైతులు చాలా ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. నిన్న జరిగిన సహ్యాద్రి విజిట్లో కానీ వాళ్ళు మేము మీతో ప్రొడక్ట్ టైఅప్ చేసుకుంటాము, మీరు ఒక ఎఫ్పిఓగా ఒక సంఘంగా ఉంటేనే జరుగుతుందని చెప్పేసి చెప్పారు. ఇప్పటికే మన రైతులు ఎఫ్పిఓగా ఏర్పాటు కావడం కోసం అదేవిధంగా సంఘంగా ఆల్రెడీ డెవలప్ అయి ఉన్నారు. ఆ సంఘంగా ఎఫ్పిఓగా డెవలప్ అయినటువంటి వీళ్లకు నేరుగా ఇక్కడ నుంచి టైఅప్ చేసుకొని మనం ఈ ప్రాసెసింగ్ ఇండస్ట్రీలో ఇప్పటికే చూసాం. నల్లగొండ జిల్లా నుంచి అదేవిధంగా ఏపీ నుంచి కొంత ప్రాంతాల నుంచి ఇప్పటికే బత్తాయి నిమ్మ ఇక్కడ ఇక్కడికి రావడం జరుగుతుంది. వీళ్ళు ఆల్రెడీ దీన్ని ప్రాసెస్ చేస్తున్నారు. దాంట్లో బత్తాయికి సంబంధించింది కావచ్చు, నిమ్మకు సంబంధించింది కావచ్చు, పీల్ కానీ, దాంట్లో లోపల ఉండేటువంటి గుజ్జు కానీ, తర్వాత దాంట్లో ఉండేటువంటి ఆయిల్స్ కానీ ఇవన్నీ తీస్తున్నటువంటి పరిస్థితిని నేరుగా ప్రత్యక్షంగా రైతులు చూశారు. కాబట్టి ఇప్పుడు తదుపరి కార్యక్రమం మనం ఈ కంపెనీతోటి ఎంఓయూ చేసుకొని నేరుగా మన యొక్క రైతుల యొక్క ప్రోడక్టు, సంఘటితమైనటువంటి రైతుల యొక్క ప్రోడక్ట్ను నేరుగా ఇక్కడికి పంపించేదానికోసం నెక్స్ట్ ప్రాసెస్ ఉంది. ఆ ప్రాసెస్ కోసం ఉద్యాన శాఖ, మా డిపార్ట్మెంట్ పెద్దలు, మేము అందరం కలిసి రైతులతో సమన్వయం చేసుకొని అతి తొందరలో ఇక్కడికి ప్రొడక్ట్ టైఅప్ చేసి పంపించడానికి కూడా ప్రయత్నాలు చేస్తాం.
సో సీనియర్ హెచ్ఓ అనంతరెడ్డి గారు.
యాక్చువల్గా నల్గొండ జిల్లాలో పండిస్తున్నట్టు యాభై రెండు వేల ఎకరాల్లో ప్రజెంట్ బత్తాయి పంటను సాగు చేస్తున్న రైతులు ఉన్నారు. దాంట్లో దాదాపు నలభై వేల ఎకరాల్లో పంట దిగుబడి తీస్తున్నారు. సో దీన్ని అమ్ముకోవడానికి అష్ట కష్టాలు పడుతున్న నేపథ్యంలో డిపార్ట్మెంట్ మరి రైతులందరూ కలిసి sahyadri farms విజిట్ చేయడం, sahyadri farms ఎందుకంటే ఒక గ్రూప్గా ఫామ్ అయ్యి దానివల్ల బెనిఫిట్స్ ఏంది, అలా చేస్తే మనకి ఏ రకంగా ఉపయోగపడుతుంది, ఈ రైతులందరూ ఎలా బాగుపడతారనే కాన్సెప్ట్ కోసం సహ్యాద్రి విజిట్ చేయడం జరిగింది. అక్కడి నుంచి మేము దాదాపు ఫైవ్ ఇయర్స్ బ్యాక్ ఇక్కడ ఒక ప్రాసెసింగ్ యూనిట్ అని తెలుసు. తెలిసినప్పటికీ మేము విజిట్ చేద్దామంటే అప్పటికి ఇది క్లోజ్ అయి ఉంది, రావద్దన్నారు. బట్ నిన్న అనుకోకుండా అక్కడికి వెళ్ళడం, అక్కడికి వెళ్ళిన తర్వాత ఈ సహ్యాద్రి వాళ్ళు దీన్ని ఓవర్టేక్ టేక్ ఓవర్ చేసిన తెలిసిన తర్వాత వాళ్ళు మనకు లీడ్ చేయడం జరిగింది. ఇది మన అదృష్టం. ఈ ప్రాసెసింగ్ యూనిట్ చేయడం అంటే మన ఎండ్ పాయింట్ ఇది. అక్కడ పంటలు పండించుకుంటున్నాం, దాన్ని అమ్ముకోవడానికి మనకు జ్యూస్ ఫ్యాక్టరీ కావాలని కొన్ని సంవత్సరాలుగా మనం పోరాటం చేస్తున్నాం. సో అట్లాంటిది ఏం లేదని మనకు ఇప్పుడు తెలుసు, కానీ ఇక్కడ ఒకటి ఉందని తెలుసుకొని రావడం, చూడడం, దీనివల్ల మనకు ఉపయోగం ఏందని అందరికీ తెలిసింది కాబట్టి ప్రతి రైతు కూడా ఇవాళ అమ్ముకోవడం తర్వాత కానీ చాలా సంతోషంగా ఉన్నారు. సో ప్రాసెసింగ్ యూనిట్ మన దగ్గర ఒకటి ఉంది కాబట్టి ఇక నెక్స్ట్ ఫర్దర్గా మన గ్రూప్గా ఫామ్ అయ్యి మన ప్రాడ్యూస్ మొత్తం వీళ్ళతో టైఅప్ చేసుకుని అమ్ముకోవడానికి ప్రయత్నాలు చేద్దాం, ఆ దిశగా ముందుకెళ్దాం. Thank you.
Okay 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 horticulture A D H గారు హైదరాబాద్లో హెడ్ ఆఫీస్లో ఉంటారు.
పేరు Jayaraju, assistant director of horticulture, M I D H సెక్షన్లో డైరెక్టరేట్ ఆఫ్ horticulture లో పనిచేస్తూ బత్తాయి రైతుల గురించి గత రెండు నెలల నుంచి జరుగుతున్న చర్చలో భాగంగా వాళ్ళకు నాణ్యమైన పంట రావడం గురించి, వచ్చిన పంటని మార్కెటింగ్ ఎట్లా చేసుకోవాలనేటువంటి విషయాల మీద మన director madam Yasmin Basha madam గారు ఒక ఎక్స్పోజర్ విజిట్ చేస్తే బాగుంటుంది వీళ్ళకని చెప్పి సహ్యాద్రి ద ఫామ్కి పంపడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి నాందేడ్లో ఉన్నటువంటి శాఖ గురించి అక్కడ తెలవడం జరిగింది. ఇక్కడికి వచ్చిన తర్వాత దీన్ని ప్రాసెసింగ్ యూనిట్ అనేది ఇక్కడ ఉంది. దీన్ని ఇక్కడ బత్తాయి, నిమ్మ, నారింజ వీటిని ప్రాసెస్ చేస్తూ కంపెనీలకు సప్లై చేస్తున్నటువంటి ఒక యూనిట్ ఉండడము ఇది రైతులకు మంచి ఉపయోగం అనేది ఈ ఎక్స్పోజర్ విజిట్లో వచ్చినటువంటి రైతులందరూ మంచిగా దీన్ని ఆహ్వానించారు. ఇది ఎక్స్పో
తర్వాత మనొక మరొక బత్తాయి రైతు అడ్వకేట్ శ్రీనివాస్ రెడ్డి గారు.
తెలంగాణ horticulture డిపార్ట్మెంట్ వారు ఈ యొక్క విజ్ఞాన యాత్రని, బత్తాయి రైతుల విజ్ఞాన యాత్రని తీసుకొచ్చి ఒక సిట్రస్ ప్లాంట్స్ ఏ విధంగా నష్టపోతున్నారు, మార్కెటింగ్లో ఏ విధంగా ఇబ్బంది పడుతున్నారు అనే దాని మీద అంశాలపై నాసిక్ అయితేంది, నాందేడ్ అయితేంది తీసుకొచ్చి అనేక రకాల సమస్యలపై విశ్లేషణ జరపడం వారి యొక్క వారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపి డే ఐదు వందల మెట్రిక్ టన్నులు మేము కొనుగోలు చేస్తామని వాళ్ళు చెప్పడం జరుగుతున్నది. అంటే రైతు ఇప్పుడు ఊపిరి పీల్చుకున్నంత, అంటే కొత్తగా ఊపిరి పీల్చుకున్నాం జరగడం జరిగింది. ఐదు వందల టన్నులు ఒకటేసారి మనం వీడికి తరలిస్తే మనం కూడా ఇక్కడ న్యాయం పొంది పూర్తిగా బత్తాయి రైతు చెందు ఇదవుతాడు. అదేవిధంగా ఇంకోటి ఏంటంటే రైతు ఇండివిజువల్గా కాకుండా ఎఫ్పిఓ మార్గం ద్వారా ఏర్పడి, ఎఫ్పిఓ మార్గం ద్వారా మనం ఇప్పుడు ఎఫ్ఓ ఎట్లా ఏర్పాటు చేసుకోవాలనేది కూడా జరిగింది కదా. ఆ ఎఫ్ఓ కరెక్ట్ సిస్టమ్ తోటి ఏర్పాటు చేసుకొని ఇక్కడికి ఆ ఎఫ్ఓ తోటి తరలించుకుంటే ఇంకా లబ్ధి పొందే అవకాశం ఉందని అనుకుంటున్నాం మేము.
Okay, మిలియన్ ఫార్మర్ అవార్డు పద్మారెడ్డి గారు ఉన్నారు. పద్మారెడ్డి గారు, మీరేమనుకుంటారు ఈ టూర్ గురించి?
నేను ఒక నలభై సంవత్సరాల నుంచి ఈ బత్తాయి రైతుగా ఉన్నాను. అయితే ఇది ఒక అద్భుత విజయం అని చెప్పొచ్చు. ఎన్నో ఏండ్లకు పండియడం అయితే మన దగ్గర రైతులు ఒక్కొక్కరు బ్రహ్మాండంగా పండిస్తారు. అసలు బత్తాయి అంటే ఇప్పుడు ఒక నిరాశ, అమ్ముడు పోక ఒక నిరాశతోని ఇన్ని రోజులు కొంచెం దాన్ని నెగ్లెక్ట్ చేశారు. పండియడం వరకు అద్భుతంగా పండించే రైతులు తెలంగాణలో నల్గొండ జిల్లాలో బ్రహ్మాండంగా పండించే రైతులు ఇలా వచ్చిన నలభై రైతులు నలభై ఆనిముత్యాలే. అంటే ఇంత అక్కడ కూడా చాలా కొన్ని వందల మంది ఆనిముత్యాలు ఉన్నాయి. అంటే ఈ బత్తాయి పండించే రైతులు. కానీ ఒక్కటే దరిద్రం ఏంటంటే మార్కెటింగ్ లేకపోవడమే. ఇన్ని రోజులకు ఎన్నో పోరాటాల తర్వాత సరే జిల్లాలో ఎంతోమంది వచ్చారు. కానీ ఉద్యాన శాఖ ఇప్పుడు తెలంగాణ గవర్నమెంటు horticulture డిపార్ట్మెంటు ఇప్పుడు ఈ టూర్ పెట్టడము, ఈ రైతులు ఇది రావడం మాత్రం ఇది చాలా ఒక పెద్ద మెట్టు పడ్డది. ఇప్పుడు ఫస్ట్ అడుగు పడ్డదని నేను అనుకుంటున్నా. ఇన్ని రోజుల తర్వాత ఇప్పుడు కరెక్ట్ అడుగు పడ్డది. ఇది చాలా ఈ ఇది టూర్ కూడా ఎంత బాగా అంటే ఎక్కడ ఒక్క నిమిషం వేస్ట్ కాకుండా ప్రతిదీ ఉపయోగపడ్డది. ఎక్కడ కూడా ఒక ఎంజాయ్ టూర్ లాగా కాకుండా ఇది నిజంగా దేనికోసం అయితే టూర్ వచ్చినామో ఆ టూర్ పర్పస్ కరెక్ట్ సక్సెస్ అయింది అని నేను అనుకుంటున్నా. పోతే ఇక్కడ రావడం, ఇక్కడ అసలు బత్తాయికి మనకు ఇన్ని రోజుల నుంచి చేదవుతుంది, గింజలు చేదవుతుంది, జ్యూస్ రాదని ఇన్ని రోజులు చెప్పారు. కానీ ఇక్కడికి వచ్చినాక చాలా గొప్ప విషయం ఏంటంటే వాళ్ళు దాంట్లోకి వెళ్ళి ఆ పల్పులకి వెళ్ళి పౌడర్ తీస్తున్నారు, ప్లస్ జ్యూస్ తీస్తున్నారు. కాస్మెటిక్ వాడడానికి ఒక్కటి కూడా వేస్ట్ అవుతలేదు. అందులో ఒక్క ఐటెం కూడా ఒక కాయలో ఒక్కటి కూడా వేస్టే లేదు. అంటే వాళ్ళు అన్నీ ఇది చేస్తారు. అయితే నా ఉద్దేశం ఏంటంటే ఇప్పుడు ఈ టూర్ పెట్టిర్రు, ఇది బాగా అయ్యింది. కానీ ఒక రైతుగా రైతులు మేము చేయలేం, అంటే పండియడం వరకు చేయగలుగుతాం కానీ వ్యాపారం మేము అమ్ముకోవడం రాదు మాకు.
ఓకే,
అదే ఇప్పుడు మీకు మాకు ఇప్పటి వరకు ఉన్న ఇబ్బంది ఏంటంటే కేవలం అమ్ముకోకపోవడమే. మేము మేము పండించిన పంటను అమ్ముకోవడం ఇబ్బంది జరుగుతుంది. అంటే మన దగ్గర మార్కెటింగ్కు ఇబ్బంది అవుతుంది.
లేదు.
అది ఎక్కడ ఎన్నడూ కూడా దానికి ఒక ప్రత్యామ్నాయం దొరకలేదు. ఇప్పుడు దొరికింది.
ఓకే
ఇప్పుడు గవర్నమెంట్ దీనికి ఒక సపరేట్, నా ఉద్దేశం ఏంటంటే ఒక రైతుగా నా అనుభవం ఏంటంటే దీనికి సపరేట్ డిపార్ట్మెంట్లో ఒక వింగు పెట్టాలి ఖచ్చితంగా. ఇట్లా కాదు, ఈ హెచ్ఓలు కాకుండా హెచ్ఓలు వీళ్ళ ఆధ్వర్యంలో ఒక దీంట్లో ఎవరైతే నిపుణులు ఉన్నారో ఒక టీం పెట్టి దీన్ని నిరంతరం ఇక్కడ పర్యవేక్షణ చేయాలి.
ఓకే
చేస్తే ఇదైతే ఇవాళ వచ్చినాం పోయినాం, తెల్లారితే ఇది ఓ సపోర్ట్లు కొడతాం వెళ్ళిపోతాం అయిపోతుంది, మళ్ళీ ఎప్పటికో అవుతుంది. ఇది అట్లా కాకూడదు. అంటే ఇప్పుడు మీరు ఎఫ్యూ పెడుతున్నారు, మన రైతులందరూ ఇప్పుడు సంఘటితం అవుతారు కాబట్టి అయినా వాళ్ళకు ఖచ్చితంగా డిపార్ట్మెంట్ ఒక వింగ్ పెట్టాలి. వింగ్ పెట్టి దీనికి ఒక సపరేట్ బడ్జెట్ ఇవ్వాలి. బడ్జెట్ ఇచ్చి ఎంతో కొంత ఇచ్చి దీన్ని ముందరకు దోసి చిన్న యూనిట్, ఇక్కడ ఒక చిన్న యూనిట్, దీంట్లో చిన్న చిన్న యూనిట్స్ వస్తాయి కాబట్టి చిన్న యూనిట్ యూనిట్లు మనకు హైదరాబాద్లో ఒక యూనిట్ పెట్టి వీళ్ళు ఈ స సహ్యాద్రి వీళ్ళ ద్వారానే మనం దీన్ని ముందుకు తీసుకెళ్ళి వీళ్ళు చాలా బ్రహ్మాండంగా సక్సెస్ఫుల్ ఉంది కాబట్టి మనం వెతుకోవాల్సిన అవసరం లేదు, టెక్నాలజీ వెతుకోవాల్సిన అవసరం లేదు, మార్కెటింగ్ లేదు.
ఓకే
అంత వీళ్ళు ఇంత నిజాయితీగా ఇంత సక్సెస్ఫుల్గా ఉంది కాబట్టి ఇది సక్సెస్ అవ్వడానికి మంచి ఛాన్స్ ఉంది. కాబట్టి గవర్నమెంట్ కూడా మీరు horticulture డిపార్ట్మెంట్ వాళ్ళు మీరు హెడ్ ఆఫీస్లో చెప్తారు, ఎట్లా చెప్పి దీన్ని ఏం చేస్తారో తెలియదు. మీరు దీని మీద మంచి రిపోర్ట్ రాసి దీన్ని మళ్ళీ ముందుకు తీసుకెళ్ళి దీనికి సపరేటు ఎట్లా చేస్తారో మీరు అందరూ, అనంతరెడ్డి గారు అందరూ, మీరు అందరు సీనియర్స్ ఉన్నారు కదా, ఎన్నో ఏళ్ళ నుంచి ఏడుస్తున్నాము, ఇప్పుడు ఆ ఏడుపుకు పులి స్టాప్ పడ్డదని నేను అనుకుంటున్నా.
okay
కాబట్టి ఖచ్చితంగా దీనికి ఒకటి తప్పకుండా ఒక సపరేట్ వింగ్ పెట్టి చేయాలని ఈ ఇది బాగా సక్సెస్ అయింది.
okay
ఈ దీన్ని చేసినందుకు ఈ బత్తాయి సంఘం రైతు వీళ్ళు ఒక సంఘం పెట్టినందుకు ప్లస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇది చేసినందుకు Telangana government వారికి అందరికీ కృతజ్ఞతలు.
ఓకే okay okay okay.
నా పేరు దేవిరెడ్డి అశోక్ రెడ్డి. నేను బత్తాయి రైతు సంఘం కార్యదర్శిని. ఇక్కడికి ఎఫ్ఓ ఏర్పాటు చేసుకొని అనేక పోరాటాలు దాదాపు ఒక రెండు సంవత్సరాల క్రమంలో అనేక విధాలుగా ప్రభుత్వానికి విజ్ఞప్తులు చేస్తూ ఆ క్రమంలో ఈరోజు ఈ టూర్కు రావటం జరిగింది. ఈ టూర్లో అనేక పాజిటివ్ విషయాలు కూడా రావటం జరిగింది. అంటే ఇక్కడ బత్తాయిని కూడా మనం ప్రాసెస్ చేసి జ్యూస్ చేసి దాన్ని వేస్ట్ కాకుండా కాపాడుకునే అవకాశం ఉంది అని చెప్పేసి ఇక్కడ ఇక్కడ ఉన్నటువంటి సహ్యాద్రి ఫార్మ్స్ వాళ్ళు ఒక ఎఫ్ఈఓ వాళ్ళు చేయగలిగారు. ఇదే విషయాన్ని మనం కూడా మన సంఘం తరపున సాధ్యమైతే మనం చేయాలి. సాధ్యం కాని పరిస్థితులు ఉన్నట్టయితే అక్కడ ప్రభుత్వం మీద ఒత్తిడి చేసి మన horticulture అధికారులు కానీ సైంటిస్టులు కానీ అదేవిధంగా చేసి మనం సాధించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇక్కడ మెయిన్గా వాళ్ళు చెప్పిన దాంట్లో ఒకటి ప్రాసెసింగ్ చేసుకోవటం ఒకటి, తర్వాత దాన్ని పండించేటప్పుడు టెక్నికల్ గైడెన్స్ వాళ్ళు దాదాపు ఎనిమిది వేల మంది ఏమో టెక్నికల్ గైడెన్స్ను ఉపయోగించుకొని ఖర్చుని ఏ విధంగా తగ్గించుకోవచ్చు, అదేవిధంగా ఆదాయాన్ని ఏ విధంగా పెంచుకునే అవకాశం ఉంది అని చెప్పేసి వాళ్ళు స్పష్టంగా చెప్పడం జరుగుతుంది. ఇక్కడ మేము కొనుగోలు చేసేది కూడా పెస్టిసైడ్స్ ఏ అయితే లేకుండా ఉంటాయో వాటిని ఎక్కువ కొనుగోలు చేయడానికి ఇష్టపడతారని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. మన కాడ ఆ టెక్నాలజీ లేకపోవటం వల్ల వీళ్ళ కాడ ఉన్న టెక్నాలజీ మన రాష్ట్రంలోనే లేకపోవటం, ఇప్పటివరకు కూడా లేకపోవటం చాలా దురదృష్టకరం. ఇప్పటికైనా మనం మన ప్రభుత్వాలు కానీ మన ఆలోచించి అక్కడ ఏర్పాటు చేయాలని చెప్పేసి కోరుతున్నాం. అదేవిధంగా ఇక్కడ ఉన్న టెక్నాలజీని కనీసం ఒక టెన్ పర్సెంట్ అయినా ఇప్పుడు ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో ఆ టెన్ పర్సెంట్కైనా ప్రభుత్వం అందియాలని చెప్పేసి కోరుతూ.
రాజాగౌడ్ గారు Sir.
thank you. నా పేరు డాక్టర్ సిహెచ్ రాజాగౌడ్, ప్రధాన శాస్త్రవేత్త, హెచ్ఆర్ఎస్ కొండమల్లేపల్లి. ఈ అంటే ఎన్నో సంవత్సరాల నుంచి వేచి చూస్తున్నటువంటి ఈ కళ కానీ అపోహ కానీ ప్రశ్నలకు మనకు సమాధానం దొరికింది. ఎందుకంటే మన నల్గొండ జిల్లాలో ఎక్కువ మొత్తంలో మనం సాగు చేస్తున్నప్పుడు మనకి ఇంతవరకు ఒక ప్రాసెసింగ్ సెంటర్ లేదు. ఎందుకంటే ఈ ప్రాసెసింగ్ సెంటర్లో చాలా మనకి ఈ చాలా సమస్యలు ఉన్నాయని మనం ఎప్పటి నుంచో అనుకుంటున్నాము. ఆ సమస్యలకి ఒక పరిష్కారం ఇక్కడ దొరికింది. ఎందుకంటే మనం బత్తాయి ప్రాసెసింగ్ చేసేటప్పుడు బిట్టర్నెస్ ఎక్కువగా వస్తుంది కాబట్టి ఈ బిట్టర్నెస్ ఎలా తీయాలో వీళ్ళు చాలా క్లియర్గా చెప్పారు.
అవును అవును
అంతేకాకుండా వీళ్ళు వాల్యూ అడిషన్ కూడా ఏమేమి చే చేస్తున్నారో కూడా చాలా కూలంకుషంగా మేమంతా చూసాము.
ఓకే
సో ఇది మనకు బత్తాయి మన నల్గొండ జిల్లాలో ఒక ప్రాసెసింగ్ సెంటర్ కానీ లేకపోతే వీళ్ళతో టైఅప్ అయ్యి వీళ్ళు వీళ్ళని ప్రైవేట్ కంపెనీలకు మనం అమ్ముకుంటే మన రైతులకు కూడా లాభదాయకంగా ఉంటుంది.
అవును
ఈ టూర్ చాలా చాలా మంచిగా జరిగిందని నేను భావిస్తున్నాను.
యూస్ఫుల్ అయిందని
అందరికీ అంటే మనకు ఒక సమాధానం అనేది దొరికింది.
దొరికింది. అవును
మన రైతులకు కూడా అంటే ఇన్ని ఇన్ని రోజుల నుంచి బత్తాయి అరే బత్తాయి సాగు చేయకుండా మొత్తం తీసివేసే సందర్భాలు కూడా ఉన్నాయి.
అవును
వీటికి మంచి సమాధానం దొరికింది. మళ్ళీ మనం పూర్వస్థితికి రాగ రాగలుగుతాం.
okay okay sir, right.
Thank you అండి.
So Devarakonda horticulture officer Ravi Naik ఈ టీంలో ఉన్నారు. సో ఈయన ప్రాంతంలో కూడా ఎక్కువ బత్తాయి సాగు అవుతుంది. ఈ మూడు రోజుల టూర్ మీద రవి నాయక్ గారు మీ అభిప్రాయం ఏంది?
ఈ టూర్కి వచ్చిన తర్వాత ముఖ్యంగా మా నల్గొండ జిల్లా బత్తాయి రైతుల్లో చివరిసారిగా అంటే ఈ నాందేడ్లో ఒక చిరునవ్వు కనిపిస్తూ ఉన్నది. ఎందుకంటే ఇన్ని రోజుల నుంచి చూస్తూ ఉన్నాను నేను, గత సంవత్సరం నుంచి రైతులు గిట్టుబాటు ధర లేక తోటల్లో అట్లే వదిలేయడం, కాయల్ని మంగొచ్చిన కాయలు కూడా అట్లే వదిలేయడం, ప్రాసెసింగ్ ప్లాంట్ లేకపోవడం, ఇలా చాలా ఇబ్బందులు పడుతూ రైతులు చాలామంది కూలీల ఖర్చు కూడా దక్కక అట్లే వదిలేయడం చూశాను నేను.
రండి సార్.
ఈ ఈ టూర్కి వచ్చిన తర్వాత మొదటిగా నాసిక్లో చూసాము గ్రేప్స్ ద్రాక్ష మీద. తర్వాత ఇక్కడ ప్రాసెసింగ్ ప్లాంట్ ఉందని తెలిసి నాందేడ్ వచ్చాము. ఇక్కడ వచ్చిన తర్వాత చూసిన తర్వాత రైతుల్లో చిరునవ్వు చూసి చాలా సంతోషంగా హ్యాపీగా గర్వపడుతున్నాను. ఎందుకంటే లా చివరిసారిగా రైతుల ముఖంలో ఆనందం చూసిన తర్వాత నాకు కూడా మన రైతులను ఒక ఎఫ్ఓలా ఫామ్ చేసి గ్రూప్గా ఫామ్ చేసి ఇక్కడ రోజుకి ఐదు వందల మెట్రిక్ టన్నుల బత్తాయి ఎట్లాగూ వీళ్ళకి అవసరం అంటున్నారు.
ఓకే
దీన్ని వీళ్ళు ఇంకా ఎక్స్పాండ్ చేస్తున్నారంట వెయ్యి టన్నుల వరకు.
ఓకే
మనం ఎంత అంటే అంత పంపించగలడానికి రెడీగా ఉన్నాము.
ఓకే
దానికోసం ఎంతైనా కృషి చేస్తాము డిపార్ట్మెంట్ తరఫున.
మూడు రోజుల టూర్ లోపల మనకు ఇన్ని రోజులు కూడా ఒక సందేహం ఉండే, మనం ఈ చెట్లు పీకేయాలనే పరిస్థితిలో ఉన్న రైతులు కూడా ఈరోజు వాళ్ళ ముఖాల లోపల చిరునవ్వు కనిపిస్తుంది.
ఈ ఎక్స్పోజర్ టూర్
ఎందుకొరకంటే దీనికి ప్రాసెస్ అనేది లేకపోవడం, మనము దీనివల్ల మనకు ఉపయోగం ఉంటుంది లేదు అనేది ఉండే. ఈడికి వచ్చిన తర్వాత నాందేడ్కి వచ్చినంత మాత్రం ఒక సొల్యూషన్ అని దొరికింది. ఇప్పుడు ఏంటంటే మన మార్కెటింగ్ కూడా మనకు ఒక రూట్ అనేది దొరికింది. మన ఎఫ్పిఓ ద్వారా డైరెక్ట్గా ఈ దీనికి ఎంబీఏ చేసుకుంటే మనకు మధ్య దళారులు లేకుండా డైరెక్ట్గా మనకు గిట్టుబాటు ధర వచ్చే అవకాశం ఉంది.
అవును. ఓకే,
ఎన్నాళ్ళు వేచిన హృదయం ఈనాడే ఎదురవుతుంటని పాట గుర్తొస్తూ ఉంది.
అంతేనా?
చాలా ఆనందంగా ఉంది.
ఓకే.
మేము ఒక పదిహేను ఏళ్ల కింద ఈ బత్తాయి జ్యూస్ గురించి అడిగినప్పుడు అసలు మన బత్తాయి పనికిరాదని చెప్పారు జ్యూస్ తీయడానికి.
అవును.
ఇక్కడికి వచ్చినాక తెలిసిన విషయం ఏంటంటే మన బత్తాయి కూడా ఉపయోగపడుతుందని తెలిసింది, తీస్తున్నారు.
అవును. అంతే, ఎందుకంటే ఇక్కడ తీస్తున్నారు.
అది కాకుండా ఇంకో గొప్ప విషయం ఏం తెలిసిందంటే రోజు ఆరు వందల మెట్రిక్ టన్నులు అంటే రోజు ముప్పై లారీలు పంపొచ్చు మనం ఇక్కడికి.
అవును అవును.
ప్లస్ బీసీ గ్రేడ్లు కూడా చేస్తున్నారు.
ఓకే.
మిగతా విషయాలను మిగతా తోటి మిత్రులు కవర్ చేశారు.
అవునవును. అవును
సో బీసీకి మనకు మంచి రావడం రేట్ రావడం అనేది గొప్ప విషయం.
అవును
Five to ten percent even మన మంగుకాయలు కూడా యాక్సెప్ట్ చేసే పరిస్థితి ఉంది ఇక్కడ.
ఉంది. అవును.
సో దళాలకి ఏదైతే మనం టెన్ పర్సెంట్ అని ఇస్తున్నామో అదంతా కూడా రైతు మిగిలే అవకాశం ఉంది.
అవును.
పెస్టిసైడ్స్ రెసిడ్యువల్స్ మేజర్ ప్రాబ్లం ఉండే మనకు, అది కూడా వీళ్ళు చాలా వరకు మనం వీళ్ళ గైడెన్స్లో కొంచెం లో కాన్సన్ట్రేటెడ్ కెమికల్స్ వాడితే దాన్ని కూడా అవాయిడ్ చేయొచ్చు అని చెప్తున్నారు.
ఓకే. అవును.
వీళ్ళు కూడా క్లీనింగ్ ప్రాసెస్ ఉన్నాయి, బిటర్నెస్ కూడా తీసేసే టెక్నాలజీ వీళ్ళ దగ్గర ఉంది.
ఓకే ఓకే ఓకే
కాబట్టి మనకు చాలా గొప్పగా ఇది ఉపయోగపడుతుంది రైతులకు. మేమందరం చాలా సంతోషంగా ఉన్నాం ఈరోజు.
Okay.
So further F F P O సహకారంతో మనం బాగా ముందు ముందు చేసుకుందామని ఆశిస్తున్నాం.
అవును. Okay okay sir.
Thank you very much sir.
Right.